హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నా రెసిపీ వచ్చేసి మినప్పొట్టుతో వడియాలు. మినపప్పుతో వడియాలు పెట్టుకుంటారు, గుమ్మడి వడియాలు పెట్టుకుంటారు, పిండి వడియాలు పెట్టుకుంటారు. మినపొట్టుతో వడియాలు పెట్టుకోవడం మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి, నేను ముప్పావు కేజీ ఈరోజు మీకు చూపిస్తున్నది. చాలా డెలిషియస్ ఫుడ్ అండి. అండ్ మనకి ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఇది. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. పప్పులో కానీ సాంబార్లో కానీ ఎంజాయ్ చేస్తూ తింటారు, పులుసుల్లో కానీ ఎంజాయ్ చేస్తూ తింటారండి వడియాలు. నేను ముప్పావు కేజీ మినపప్పు తీసుకున్నానండి, పొట్టు మినపప్పు. ఆ పొట్టు మినపప్పు మొత్తం తీస్తే ఇంత ఇంత వచ్చిందండి. చూడండి, ఇంత టబ్బు చిన్నది ఇంత వచ్చిందండి. ముప్పావు కేజీ పొట్టు మినపప్పు తీసుకుంటే ఇంత పొట్టు వచ్చిందండి. చూడండి, పైన ఇంత పొట్టు వచ్చింది. దానికి నేను కొలతగా ఇది కనిపిస్తుంది కదండి, చిన్న లోట. ఇప్పుడు చూడండి, అంటే పావు కేజీకి ఎక్కువ ఉంటుందండి, అర కేజీకి తక్కువ ఉంటుంది. పావు కేజీ ఉంటుంది అనుకోండి. ఇది ఈ గ్లాసు కనిపిస్తుందండి. ఇదండి లోట, చిన్న లోట. పావు కేజీ కన్నా ఎక్కువ అండి ఇది. పావు కేజీ పప్పు ఉంటుందండి ఇది. పావు కేజీ పప్పు ఉంటుంది, పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. చూడండి, ఎల్లుల్లిపాయలు 2 తీసుకోవచ్చు, నేను తీసుకోవట్లేదు, మీరు తీసుకుంటే తీసుకోండి. చూడండి, ఇవి ఇంగ్రీడియంట్స్: మినపప్పు, పచ్చిమిర్చి, మినప్పొట్టు, ముప్పావు కేజీకి వచ్చిన పొట్టు, ఒక 10 చిన్న చిన్న ముక్కలు, మీకు పెద్దగా కనిపిస్తున్నాయి చిన్న చిన్న ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క అండి, చిన్న అల్లం ముక్క, 2 ఉల్లిపాయలు. అంతకంటే ఏం అవసరం లేదండి దీనికి, చాలా టేస్ట్ ఉంటుంది. కానీ జీలకర్ర వేసుకోవాలండి, ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అన్నీ నేను రెడీ చేసుకున్నా చూడండి ఒకసారి. ఈ మినపప్పు ఇందాక, మినపొట్టు ఇందాక పెట్టింది కదా, ఇది వచ్చేసి దోశ ఇడ్లీ పిండి లాగా ఉండాలండి. ఇడ్లీ పిండి మనం ఎట్లా పట్టుకుంటామో అంతకంటే కొంచెం కొంచెం తక్కువ, కొంచెం గట్టిగా పట్టుకోవాలన్నమాట. ఇడ్లీ పిండి ఇంకొంచెం జారుగా పట్టుకుంటాం కదా, ఇది మాత్రం ఇట్లా చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఉల్లిపాయల పేస్ట్ అండి. ఇందాక ఉల్లిపాయలు చూపించా కదండి, చిన్న ఉల్లిపాయలు 2, ఆ పేస్ట్.
ఇది పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చి అల్లం కలిపి పేస్ట్ చేసి ఇక్కడ పెట్టుకున్నా. ఇది వచ్చేసి జీలకర్ర, ఉప్పు తగినంత అండి. ఉప్పు మనకి ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అని మేము చాలా తక్కువ తింటామండి. చూడండి, అన్నీ కలుపుదాం ఇప్పుడు. అన్నీ కలుపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పిండిలోకి మినపొట్టు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, ఒక స్పూను, రెండో స్పూను. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామండి. నాకు భయం, సాల్ట్ ఎక్కువ వేయాలంటేనే భయం వేస్తుంది. జీలకర్ర 2 స్పూన్స్ అండి. జీలకర్ర కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. 2 స్పూన్స్ వేసానండి నేను. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఇగోండి, మా అమ్మాయి చెప్పింది దీంతో కలిపితే ఈజీ కలుసుకోవచ్చమ్మా అని. ఇగోండి, ఈ కర్రతో కలుపుతున్నా అండి. ఇదంతా కలిపాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మనం వాటర్ ఏమీ కలపకుండా పడితేనే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో, జారుగా వచ్చింది. దీన్ని మనం వడియం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, ఇంత అయిందండి మనకి. చూపిస్తాను ఇట్లా జారుగా అయింది. ఇంకొంచెం గట్టిగా, నేను చాలా గట్టిగా పట్టా ఫ్రెండ్స్. ఇగోండి, మనకి ఇందులో ఒక 50 వడియాలు అవుతాయండి. 50 or 60 అవ్వచ్చు. పెట్టాక మీకు చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పాలిథిన్ కవర్స్ అండి. ఇవి టీవీలకు వచ్చినా లేకపోతే మన ఏసీలకు వచ్చినా లేకపోతే కూలర్లకు వచ్చినా కానీ తీసి పక్కన పెట్టుకొని మనం వీటిని శుభ్రపరచుకొని పెట్టుకుంటే మనం వడియాలు పెట్టుకోవడానికి బాగా పనిచేస్తాయండి. వీటి మీద మంచిగా వస్తాయండి. చూసారు కదండి, నేను వీటి మీద పెడతానండి, ఈ పాలిథిన్ కవర్స్ మీద.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా పెట్టానో. చిన్న సైజు పునుగులంత పెట్టుకోవాలండి. ఈ పాలిథిన్ కవర్స్ దాచుకొని నేను అట్టి పెట్టుకుంటానండి. పెట్టుకొని వీటి మీద పెడతాను. పిండి వడియాలు కానీ, రవ్వ వడియాలు కానీ, ఈ పొట్టు మినపప్పు వడియాలు కానీ, గుమ్మడి వడియాలు కానీ పెట్టుకోవచ్చండి వీటి మీద. ఈరోజు మదర్స్ డే కదండి. నా ఛానల్ చూస్తున్న అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరికీ నా దీవెనలండి. చూడండి, పర్ఫెక్ట్గా ఎండిపోయినాయి. పొద్దున పెట్టా కదండి, పొద్దున ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుందండి. చూడండి, మంచిగా ఎండిపోయినాయండి. కష్టే ఫలే సుఖి, కష్టపడితేనే ఏదైనా ఉంటుందండి. ఈరోజు రేపు కూడా ఎండబెట్టామనుకోండి పర్ఫెక్ట్గా ఎండుతాయండి. రేపు ఒక 2 గంటలు ఎండబెడితే చాలు, పర్ఫెక్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, మినపొట్టు వడియాలు. వీటిని 1.5 డే ఎండబెట్టానండి. ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా ఉన్నాయండి. చూసారు కదండి ఎంత బాగున్నాయో, చూడ్డానికి ఎంత బాగున్నాయంటే వేగిన తర్వాత ఎలా ఉంటాయో చూపిస్తానండి. ఇంకోండి చూడండి, వేయిస్తున్నాను. వేయించిన తర్వాత వేయించుతుంటేనే మంచి స్మెల్ వస్తున్నాయి, గమగమలాడుతున్నాయండి, మంచి సువాసన వస్తున్నాయి. చారులో కానీ పప్పులో కానీ తింటుంటే చాలా బాగుంటాయండి. ఓపిక ఉండాలండి వీటిని చేసుకోవడానికి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you.
Hi friends, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.